ప్రియమైన దేవుని పిల్లలందరికీ ప్రభువును మన రక్షకుడైన యేసు వారి పేరట వందనాలు చెల్లిస్తున్నాను. అలాగే చిలకలూరుపేట గ్రామం నుంచి వచ్చిన అన్నయ్య కార్తీకేయ గారికి పరిశుద్ధుడైన యేసుక్రీస్తు వారి తరపున ప్రత్యేకమైన వందనాలు. అలాగే నేను అనేకమైన జబర్దస్త్ ఆర్టిస్టుతో నటించాను. మీ ఫొటోస్ కూడా చూడండి, అందులో వస్తాయి అని వేస్తారు. అందుని బట్టి కూడా దేవునికి ఎంతో మహిమకరంగా జరగాలని అన్ని ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Karthikeya for Jesus YouTube, like, share, subscribe.
ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియపరుస్తూ ఉన్నాను. మనతో ఉన్నటువంటి వ్యక్తి పేరు సహోదరులు ఆమోస్ గారు.
దేవుని
వారు ప్రభుని నమ్ముకోకముందు జబర్దస్త్ అనేటువంటి ప్రోగ్రాం మీ అందరికీ సుపరిచితమే. మరి ఎంతోమంది ఆ యొక్క కార్యక్రమాన్ని మన తెలుగు ప్రజలు వీక్షిస్తూ ఉన్నారు. ఆ యొక్క కార్యక్రమంలో 5 సంవత్సరాల పాటు సైడ్ ఆర్టిస్ట్గా నటించాడు. మరి తదుపరి ప్రభు యొక్క దర్శనం ద్వారా ఈరోజు దైవ సేవకులుగా సాక్ష్యం పంచుకోవడానికి మన మధ్యలో ఉన్నారు. జబర్దస్త్ కార్యక్రమాన్ని విడిచిపెట్టి ఈ రోజున దేవుని సేవకులుగా ఏ విధంగా వచ్చారు, వారు ప్రభువుని ఏ విధంగా తెలుసుకున్నారు అనేటువంటి విషయాల్ని వారిని అడిగి తెలుసుకుందాం. ఈరోజు మనతో ఆమోస్ గారు ఉన్నారు. వారి యొక్క సాక్ష్యాన్ని ఆలకిద్దాం. ప్రైజ్ లార్డ్ అండి.
ప్రైజ్ లార్డ్ అన్న, Praise lord. ఎలా ఉన్నారు?
సంతోషం, బాగున్నారు.
ఓకే, దేవుడు ప్రభువునందు ప్రియమైన దేవుని పిల్లలందరికీ ప్రభువును మన రక్షకుడైన యేసుక్రీస్తు వారి నామం మీ అందరికీ వందనాలు. అలాగే ఈరోజు మన మధ్య అన్నయ్య గారు వచ్చారు. ఇంతకుముందు మీ అందరికీ తెలిసిందే, జోషి గారు దాంట్లో చేశాను. ఇప్పుడు రెండోది మన Karthikeya for Jesus YouTube channel subscribe చేసుకోండి. అలాగే అనేకులకి ఒక సాక్ష్యాన్ని, టెస్ట్ మనీ మీరు అందరికీ షేర్ చేస్తారని ప్రభు పేట తెలియజేస్తున్నాను.
Thank you. మంచిదన్న, మీ యొక్క పరిచయం చెప్పండి. ఏ ఊర్లో ఉంటారు?
నాది బిక్కవోలు అన్న గ్రామం అన్న, కాకినాడ పక్కన బిక్కవోలు.
తల్లిదండ్రులు ఏం చేస్తారు?
తల్లిదండ్రులు అంటే అమ్మగారు మామూలుగా ఇంట్లో పని చేస్తుంటారు, కూలి పని చేసుకుంటుంటారు. నాన్నగారు లేరు, చనిపోయారు. ఇంతకీ
ఎంతమంది సంతానం?
నాకు ఇద్దరు అక్కలు, ఒక చెల్లి.
వారు ఏం చేస్తూ ఉంటారు?
వారు ఇద్దరు అక్కలకి మ్యారేజ్ చేస్తాం. చెల్లి ఉంది, చెల్లి చదువుకుంటుంది.
మీరు యొక్క స్టడీ అంటే ఎంతవరకు చదువుకున్నారు?
అంటే నేను పెద్ద డిగ్రీ కట్ట ఏం చదవలేదన్న, ఓన్లీ 7th class చదివాను.
7th class చదివిన మీరు మరి జబర్దస్త్లోకి ఎట్లా వెళ్ళారు?
అంటే అది ఒక నా గోల్ అన్న. ప్రతి మనిషి విషయంలో ప్రతి ఒక్క వ్యక్తికి జీవితంలో ఒక గోల్ ఉంటుంది. అంటే ఒక్కొక్కరు ఒక కలెక్టర్ అని, ఒక లాయర్ అని, ఒక వైద్యుడని, ఒక డాక్టర్ అని ఉంటుంది. అలాగే నా జీవితంలో సినిమా ఫీల్డ్ అనేది ఒక గోల్.
ఆ గోల్ ప్రకారంగా అందులోకి వెళ్ళారు.
ఎస్,
ఎవరి ద్వారా వెళ్ళారు?
నేను అయితే మన బ్రదర్ షకలక శంకర్ గారు మీకు తెలిసే ఉంటుంది, జబర్దస్త్లో వస్తుంటాడు, శ్రీకాకుళం బ్రదర్ది.
ఆయన ద్వారా వెళ్ళారు. ఎట్లా కలుసుకున్నారు?
ఆయన ద్వారా నేనైతే 2017లో అండి మా పరిచయం. 2017 అప్పటికి ఇంకా నేను సినిమా ఫీల్డ్లో ఫస్ట్ టైం అదే అడిగి పెట్టడం. అలాగే అన్నయ్య మా ఇద్దరం 2-3 షూట్లు చేసాం. అన్నయ్య గారు మూవీస్ రిలీజ్ అయ్యి నాతో అన్నయ్య గారు వెనకాల చేసేవాడిని నేను, కానీ నాది రిలీజ్ అవ్వలేదు.
మామూలుగా జబర్దస్త్లో నటించినటువంటి వీడియోలు ఉన్నాయా?
అంటే జబర్దస్త్తో నటించిన అంటే నేను బ్యాక్గ్రౌండ్ అసిస్టెంట్ డైరెక్టర్గా చేశాను అన్న.
అంటే సైడ్ ఉన్నటువంటి వ్యక్తులుగా ఉంటారు.
అసిస్టెంట్ డైరెక్టర్ వాళ్ళకు ఒక కథా స్క్రిప్ట్లు స్క్రీన్ ప్లే చేసేవాడిని.
అంటే మీ పాత్ర ఏంది అందులో?
నా పాత్ర అంటే నాకు గోల్ ఏంటంటే సినిమా ఫీల్డ్లో ఎలాగైనా చేయాలి, ఏదో క్యారెక్టర్ సంపాదించుకోవాలి, ఆర్టిస్ట్ అవ్వాలి, అదే నా కోరిక.
ఓకే, ఆ గోల్ బాగానే ఉంది. ఇప్పుడు అంటే ఎట్లా రీచ్ అయ్యారు? అంటే ఎట్లా వాళ్ళని అందుకున్నారు? వాళ్ళని కలుసుకోవటం కావచ్చు, లేకపోతే వాళ్ళతో కాంటాక్ట్ అవ్వటం కావచ్చు, ఎట్లా జరిగింది?
అంటే అది చెప్పాలంటే అన్న క్లుప్తంగా అంటే ఇది ఎలాగంటే అన్న, ప్రతి ఒక్కరికి గోల్ ఉంటుంది.
కొంచెం క్లుప్తంగా పంచుకోండి. అంటే ఒక మాట రెండు మాటలుగా పంచుకోండి.
ఆ గోల్ ప్రకారం ఎవరు చేసే పనిలో వారికి సాధనంగా ఎంచుకోవాలి. ఇప్పుడు నేర్పరు ఉండడం అనుకో, నేర్చుకోవాలన్నా ఎలాగైతే ఒక విద్యను ప్రేమించే విద్యార్థి ఎలాగైతే ప్రయోజకుడు అవుతాడో, అలాగే మనం ఒక సినిమా ఫీల్డ్లో అంటే నేను సినిమా ఫీల్డ్లోకి వెళ్ళాలన్నప్పుడు నాకు అనేక మందితో పరిచయం ఉండాలి అంటే కేవలం మొదటగా దేవుని కృప ఉండాలి. దేవుని కృప ద్వారానే మనం ఏమైనా చేయగలం. అలాగే నాకు నేను సినిమా ఫీల్డ్లోకి వెళ్ళి ఒక 6 నెలలు 7 నెలలు గడుస్తున్న సమయంలో నాకు అన్నయ్య పరిచయం అయ్యారు, షకలక శంకర్ గారు. ఆ పరిచయాన్ని మాకు ఒక ప్రేమగా మలుచుకొని దాని యొక్క ఒక step by step step by step వెళ్ళాను.
ఏమైనా సంపాదించారు అందులో?
సంపాదించడం అంటూ ఏముండదన్న, సినిమా ఫీల్డ్లో సంపాదించడం అంటూ ఏముండదు, అంతా పోవడమే తప్ప. సంపాదించుకున్న వాళ్ళు లేరా అంటే ఉన్నారు, చాలామంది ఉన్నారు. కానీ సంపాదించుకున్న వాళ్ళు సక్సెస్ అయ్యారు, సంపాదించుకోలేక మాలాంటి అసిస్టెంట్ డైరెక్టర్లు వెనకాల ఉండిపోయారు.
అంటే మీరు వెనకబడి మరుగున ఉండటానికి కారణం ఏంటంటారు?
మరుగున ఉండడానికి కారణం ఏంటంటే అవకాశాలు వచ్చినాయి, అనేకులతో వెళ్ళాను. జబర్దస్త్ నరేసు, మన బుల్లెట్ భాస్కరు, షకలక శంకర్ గారు, అలాగే చాలామంది ఇంకా ఇంకా చాలామంది ఉన్నారు. మన వీళ్ళందరూ కూడా పరిచయస్తులే మనకి. షకలక శంకర్ గారి ద్వారా ఒక్కొక్కటి ఒక్కొక్కటి అలాగా అందరూ పరిచయం అయ్యారు, కాంటాక్ట్ ద్వారా
ఫోన్ టు కాంటాక్ట్ ద్వారా అట్లా పరిచయం చేశారు.
పరిచయం అయ్యారు.
సుమారు ఎన్ని సంవత్సరాలు ఇట్లా ఫీల్డ్లో ఉన్నారు?
నేనైతే 2017 నుంచి 2022 వరకు కూడా ఉన్నాను అక్కడ.
ఇప్పుడు అందులోకి వెళ్ళటం ద్వారా అంత నష్టపోగొట్టుకోవడం అనుకుంటా ఉన్నారు.
అంటే
నష్టపోయేటట్టయితే మరి కుటుంబ పోషణ ఎట్లా?
నష్టపోవడము అంటే అన్న ఒకటి ఇక్కడ ఏం చెప్తున్నానంటే, నష్టపోవడం అంటే నష్టపోవడం ఏమి ఉండదు, వారు చేసే పని మీద ప్రాధాన్యత కలిగి ఉండాలి. నేను కలిగి ఉన్నాను, కానీ అది అదో వద్దనుకొని దేవుని తెలుసుకున్నాను. నేను అది తెలుసుకున్న వల్ల దేవుడిని ఎప్పుడైతే మనం తెలుసుకుంటామో ఇవన్నీ వదిలేశాను.
అంటే అంత కష్టపడి అది ఒక గోల్గా పెట్టుకొని దాన్ని రీచ్ అయ్యి అందులోకి వెళ్ళి అంత కష్టపడి వెళ్ళిన దాన్ని ఎందుకు వదిలిపెట్టారు?
అంటే మీరు కరెక్ట్ ప్రశ్న అడిగారన్న. ఏంటంటే చాలామందికి అవకాశాలు వచ్చి దాన్ని సద్వినియోగం చేసుకునేవారు ఉన్నారు. కానీ నాకు అవకాశం వచ్చినా సరే సద్వినియోగం ఎందుకు చేసుకోలేదని అడుగుతాను మీరు. అయితే నా ప్రశ్న ఏంటంటే సద్వినియోగం చేసుకునే అవకాశం వచ్చింది, యాక్ట్ చేసే అవకాశం కూడా వచ్చింది దగ్గరికి. ఇంకా 2-3 సినిమాలు కూడా చేయాలని డేట్లు తీసుకున్నారు. అంటే ఆర్టిస్ట్గా, అందులో ఆర్టిస్ట్గా చేయాలని అవకాశం వచ్చింది.
ఇప్పుడు మీరు అందులో ఉండుంటే మంచి పొజిషన్లోకి వెళ్ళి ఉంటారు, మరి ఎందుకు వదిలిపెట్టి ఉంటారు?
ఎస్, అవును. ఎందుకంటే లోకము వ్యర్థమన్న, లోకము వ్యర్థము. నాకు బలపరిచిన మాట ఏంటంటే లోకం వ్యర్థమని తెలిసింది. మనం ఎంత ప్రయోజకులమైనా సినిమా ఫీల్డ్ అనేది వ్యర్థమన్న. సినిమా అనేది ఒక రంగుల ప్రపంచం అంతే. దానివల్ల యవనస్తులు ప్రాణాలు పోయిన వారు ఉన్నారు, ప్రాణాలు తీసుకున్న వారు ఉన్నారు, అలాగే సక్సెస్ అయిన వాళ్ళు కూడా ఉన్నారు. కానీ ఆత్మరక్షణ ఉండదు కదా. ఇప్పుడు ఒక సినిమా యాక్టర్ కావాల్సింది ఏంటి? ఒక సినిమా యాక్టర్ కావాల్సింది పబ్లిసిటీ. పబ్లిసిటీ అంటే సినిమా రిలీజ్ అవుతే పెద్ద పబ్లిసిటీ అవుతారు, స్టార్ అవుతారు, గొప్పవారు అవుతారు.
సరే, మీరేం ఆశించుంటారు? పబ్లిసిటీ ఆశించారా లేకపోతే డబ్బును ఆశించుంటారా?
నేనైతే పబ్లిసిటీ కోసం ఆలోచించలేదు, కానీ సినిమా ఫీల్డ్లోకి వెళ్తే మనకంటూ గుర్తింపు ఉంటుందని చూసుకున్నాను.
అదే ఒక గుర్తింపు కోసం.
ఒక గుర్తింపు కోసం నా ఫ్రెండ్స్ అందరూ కూడా నన్ను తక్కువ చేసేవారు, తక్కువ మాట్లాడేవారు, ప్రతిదీ కూడా అవహేళన చేసేవారు. అయినా కూడా నేను ఎప్పుడు బాధపడలేదు.
జబర్దస్త్లో ఒక పాకముందు అంతకుముందు బయట ఏం చేసేవాళ్ళు?
బయట కూలి పని చేసేవాడిని అన్న, చెరువుల పని చేసేవాడిని, ఇప్పుడు చేస్తున్నాను. చెరువుల పని చేసేవాడిని, పెయింటింగ్ వర్క్ చేసేవాడిని. తర్వాత పెయింటింగ్ సీనియర్ అన్న నేను.
పెయింటింగ్లు.
పెయింటింగ్
ఏ ఏ రకమైన పెయింటింగ్లు వేస్తారు?
అంటే గోడల కట వాటర్ పెయింటు, తర్వాత మామూలుగా నార్మల్.
ఓకే, నార్మల్ పెయింటింగ్ వేస్తారు.
ఓకే.
ఎట్లా ప్రభువుని ఎట్లా తెలుసుకున్నారు?
ప్రభువుని ఎట్లా తెలుసుకున్నామంటే అన్న, నేను ఫస్ట్ హైందవుని అన్న. ప్రతి ఒక్కరు చెప్తున్నాను, నేను హైందవుణ్ణి, ఆంజనేయ స్వామి భక్తుణ్ణి. నాకు ఆంజనేయ స్వామి అంటే చాలా ఇష్టం కూడా. ఆయన మంత్రాన్ని జయిస్తేనే కానీ చెప్తేనే కానీ నేను ఏ పని చేసేవాడిని కాదు. అందరూ కూడా నన్ను బలంగా ఉన్నవాడు అంటారు నన్ను, ఎందుకంటే ఆంజనేయ స్వామి అంటే నాకు చాలా ఇష్టం.
బాగా బలంగా ఉన్నారు ఇప్పుడు కూడా.
అవును.
రైట్ అన్న, ఇప్పుడు జబర్దస్త్ గురించి మాట్లాడుకుందాం. ఇందులో కొన్ని డబుల్ మీనింగ్లు ఉంటాయి, కొంతమంది పంచులు ఇటువంటి పంచులు వేస్తారని చెప్పని విన్నాను.
అంటే
దీని ద్వారా యువత పాడేటువంటి అవకాశం ఉండదంట.
ఉందన్న. జబర్దస్త్ అనేది మల్లెమాల ప్రొడక్షన్కి సంబంధించి జబర్దస్త్ వల్ల యువత చెడిపోతుందన్న. అంటే యువత చెడిపోతుందంటే సరైన క్రమం ఉండదు అందులో.
లోకానికి సత్యం చూపించాలి. వీళ్ళు ఏం చేస్తున్నారు? అబద్ధం చేసుకుంటున్నారు. అంటే దానివల్ల కొన్ని డబల్ మీనింగ్ ఇంకా చాలా చాలా ఇంకా ఉంటాయి. చెప్పాలంటే అది చాలా టైం సరిపోద్ది.
పిల్లలు చూస్తారు, లేకపోతే ఆడపిల్లలు యవనస్తులైన ఆడపిల్లలు చూస్తారు.
అవును, అందరూ చెడిపోతారు కదన్నా.
మరి వీళ్ళందరూ కూడా అంటే ఇటువంటి స్కిట్లు వేయటం తప్పు అని ఎప్పుడైనా అనిపించిందా మీకు? ఎట్లా
అంటే స్కిట్లు అంటే అన్న, నేను ప్రభువులోకి రాకముందు అయితే అనిపించలేదు.
అనిపించలేదు? అప్పుడు మనసాక్షి పనిచేయలే.
ప్రభువులోకి వచ్చాక ఇది ప్రభువుకి సఖ్యతమైనదా కాదని చూసుకోవాలి మనం. అంటే ఇష్టమైనదా కాదని, ప్రభువుకి ఇష్టమైనది ఏదో మనం ఒకసారి చూసుకొని చెయ్యాలి. ఎందుకు చూసుకోవాలి అంటే జబర్దస్త్ అనేది రంగుల ప్రపంచం. అందులో నటీనటులు చాలామంది ఉంటారు. అదొక రంగుల ప్రపంచం, సినిమా ప్రపంచం. దానివల్ల ప్రాణాలు పోయిన వారు ఉన్నారు. కుటుంబాలను వదిలేసి హైదరాబాద్ వచ్చి డబ్బులు లేక రోడ్ల మీద తిరిగిన వాళ్ళు ఉన్నారు, ప్లాట్ఫామ్ మీద పడుకున్న వారు ఉన్నారు. ఎన్నో కష్టాలు. కానీ యువతకు ఒకటే చెప్తాను, ప్రభువు దగ్గర ఉన్న సంతోషం కానీ, ప్రభువు దగ్గర ఉన్న ఆనందం కానీ, ప్రభువు దగ్గర ఉన్న ఆలోచన కానీ ఇంకెవరి దగ్గర ఉండదు.
ఇప్పుడు జబర్దస్త్లో వేసేవాళ్ళు కొన్ని ఫ్యామిలీ స్కిట్లు చూడండి, వాళ్ళు చాలా అద్భుతంగా నటిస్తారు.
ఓకే.
అంటే చాలా సంతోషంగా ఉన్నట్టుగా, చాలా ఆనందంగా ఉన్నట్టుగా అట్లా వాళ్ళు ప్రజలు చూపిస్తారు. మరి ప్రభువులో ఉన్నటువంటి ఆనందానికి ఆనందానికి తేడా ఏమిటి?
అంటే ప్రభువులో ఉన్న ఆనందం వేరన్న, అది తరతరాలు నిలిచిపోనిది. కానీ వీళ్ళు నటించేది స్టేజీ మీద కాసేపు మాత్రమే. వాళ్ళకి మనసులో ఎన్నో బాధలు ఉంటాయి, ఎన్నో ఇబ్బందులు ఉంటాయి, ఎన్నో సమస్యలు ఉంటాయి.
ఓకే.
కానీ వారు పైన కేవలం ఆర్టిస్టులని, బయట ఉన్న ప్రజల్ని నవ్వించడానికి మాత్రమే చేస్తారు. కానీ వాళ్ళ వెనకాల ఎన్నో సమస్యలు ఉంటాయి. ప్రభువులోకి వచ్చాక చాలా ఆనందంగా ఉండొచ్చు, సంతోషంగా ఉండొచ్చు, హ్యాపీగా ఉండొచ్చు. దాన్ని మించింది ఏముందన్న? ఏమీ లేదు. ఎందుకంటే వాళ్ళు జీవితాన్ని చూసుకుంటే పైకి నవ్వుతారు కానీ లోపల ఏడుస్తారన్న. సినిమా వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా ఇదే చెప్తాను నేను. సినిమాలోకి వెళ్ళడం తప్పని నేను అన్ను, కానీ ప్రభువుని తెలుసుకోకపోవడం తప్పు అంటాను నేను.
అంటే ఒక పక్క యేసుప్రభు నమ్ముకుని కూడా మళ్ళీ సినిమాల్లోకి వెళ్ళొచ్చు అంటారా?
అంటే యేసు ప్రభువుని నమ్ముకొని సినిమాలోకి వెళ్ళడం అనేది కరెక్ట్ కాదు. ఎందుకు కాదంటానంటే ప్రభు దగ్గర సంతోషం ఉంటుందన్న, సమాధానం ఉంటుంది. నిన్ను నిన్నుగా ప్రేమించేవారు సినిమా వాళ్ళు ప్రేమిస్తారా? నిన్ను నిన్నుగా ప్రేమించేవారు డైరెక్టర్లు ప్రేమిస్తారా? నిన్ను నిన్నుగా ప్రేమించేవారు ఎవరైనా ప్రేమిస్తారా? సినిమా ఫీల్డ్లో ఎవరు ప్రేమించరు. కేవలం నీ దగ్గర ఏమున్నా లేకున్నా, ఏమొచ్చినా రాకున్నా దేవుడే నిన్ను చూస్తాడు, ప్రభువే నిన్ను చూస్తాడు, ప్రేమిస్తాడు.
ఓకే, ఇప్పుడు షకలక శంకర్ గారి నుంచి ఒక ప్రశ్న అడగచ్చా?
అడగన్నా.
ఆయన మెంటాలిటీ ఎలాంటిది?
షకలక శంకర్ గారు చాలా మంచి వ్యక్తి అన్న, చాలా మంచి వ్యక్తి. ఎందుకంటే నేను సహవాసం చేశాను ఆయనతోటి, అంటే ఫ్రెండ్షిప్ చేశాను. నేను ఆయన దగ్గర 2 సంవత్సరాలు ఉన్నా, 2 సంవత్సరాలు కూడా చాలా గొప్ప వ్యక్తి. కష్టపడి పైకి వచ్చినవారు, కష్టపడి పైకి వచ్చినవాడు, కష్టం అంటే తెలిసినవాడు.
కష్టపడి పైకి వచ్చినోడు, కష్టం తెలిసినోడు, సినిమా ఫీల్డ్లో ఎలా జీవించాలో కూడా తెలిసినోడు.
మీకేమైనా తోడ్పాటు అందించడం కానీ ఆర్థికంగా అట్లా
అంటే ఆర్థికంగా అంటే నాకు ఆర్థికంగా చేశారన్న, చెప్పకుండా ఆర్థికంగా చేశారు. తిన్నది చెప్పుకోవాలి, పెట్టింది చెప్పుకోవాలి. కానీ చాలా ఆర్థికంగా కొద్దిగా ఆయనకున్నంతలోనే చేసాడు. అలాగని ఆయనకున్నంతలో చేసాడు. ఇంకా చాలామందికి భోజనాలు కూడా పెట్టించాడు.
జబర్దస్త్లో వాళ్ళకి ఎవరికైనా సువార్త చెప్పారా?
జబర్దస్త్లో సువార్త అంటే కేవలం నేను చెప్పింది ఇద్దరే ఇద్దరు చెప్పానన్న. షకలక శంకర్ గారికి, రెండోది డైరెక్టర్ ఆయన షకలక శంకర్ గారితో ఉంటారు, శ్రీధర్ గారికి చెప్పాను. వాళ్ళు ఇద్దరు హైందవులే, ఆయన నన్ను ప్రేమిస్తారు, మాట్లాడతారు, ఇప్పుడు కూడా కాల్ చేస్తారు వీడియో కాల్ అప్పుడప్పుడు. మంచి వ్యక్తులు. అలాంటి వాళ్ళు దేవుళ్ళలోకి వస్తే ఇంకా బాగుంటారు, ఇంకా దేవుడి వాళ్ళని దీవించబడతారు. అది నా కోరిక.
మంచిది. ఇప్పుడు యేసుప్రభుని నమ్ముకుని ఎన్ని సంవత్సరాలు అవుతుంది?
నేనన్నా ఓకే, నేనైతే 2017లో బాప్తిసం తీసుకున్నానన్న. 2017లో బాప్తిసం తీసుకున్నాను. అప్పటికి ప్రభు అంటే తెలియదు, కొత్త కొత్తగా బాప్తిసం తీసుకున్న టైం. తర్వాత ప్రభు ఒక మందిరానికి వెళ్ళేవాడిని, మందిరంలో రక్షించబడ్డాను. ఆ మందిరంలో రక్షించబడి పాటలు పాడేవాడిని. ఆ పాటలతో ద్వారా అలాగ దేవుడు ఒక దర్శనం ద్వారా నేను చచ్చిపోయినంత స్థితిలో దేవుడు నన్ను పట్టుకుని, ప్రియకుమారుడా నువ్వు నా సేవ చేయాలన్నాడు. ఆ సేవ చేయాలన్నప్పుడు ఈ సినిమా ఫీల్డ్ని వదిలేశాను.
తొందరగా లోబడ్డారు.
ఇప్పుడు ఈ కుటుంబంలోని పిల్లలు ఇద్దరు ఉన్నారనుకో, ఎవరో ఒకరు తల్లిదండ్రులకైనా తండ్రికైనా తల్లికైనా లోబడాలి. ఒకవేళ తండ్రి లేకుండా తల్లి ఉండి, తల్లి లేకపోయినా తండ్రి ఉంటే ఆ కుటుంబం ఎలా చల్లా చెదిరైపోద్ది, కుటుంబం అంతానే చాలా బాధాకరంగా ఉంటుంది. కానీ నేను నాకు తండ్రి అయిన యేసుక్రీస్తు వారి ద్వారా నేను తెలుసుకున్నదే త్వరగా లోబడ్డం.
ఎవరైనా అంటే దేవుని గురించి ఆలోచించాలంటే ఇప్పటిదాకా అంటే మీరున్నటువంటి ప్రపంచంలో, ఆ రంగుల ప్రపంచంలో అది వదిలిపెట్టి రావాలంటే కొంచెం కష్టం అవదు కదా.
అబ్బా అవదు అసలు.
సరే, ఓకే. ఇప్పుడు ఎవరైనా ప్రభుని గురించి తెలుసుకోవాలన్నా, దేవుని గురించి ఆలోచించాలన్నా రోగమన్నా రావాలి, ఉన్నాయన్నా పోవాలి.
అంటే
మీరు అంటే బలంగా యేసుప్రభు నమ్ముకోవడానికి ఏం మిమ్మల్ని దేవుని దగ్గర తీసుకొచ్చింది?
అంటే ఇందులో ఒక ఆన్సర్ ఉందన్న. మీరు అన్నారు కదా, మనిషికి జబ్బైనా రావాలి, డబ్బైనా పోవాలి, లేదా ఆస్తి అయినా పోవాలి.
ఉన్నాయన్నా పోవాలి.
ఈ మూడు పోయినప్పుడే నిజమైన దేవుడు ఎవరో తెలుస్తుంది, ఆయన దగ్గరికి రావాలన్న ఆలోచన కూడా వస్తుంది వాళ్ళకి. అయితే నేనేమంటానంటే నా జీవితంలో వచ్చింది ఏంటంటే, అనారోగ్య స్థితిలో ఉన్న నన్ను చేయి పట్టుకొని ప్రభువు నేరుగా ముఖదర్శనం ద్వారా నాతో మాట్లాడాడు. ఎందుకు మాట్లాడాడు అంటే నేను అనేకమైన సేవకుల మీద కూడా ఒత్తిడి చేశాను. నాకు క్రీస్తు అంటే పిచ్చి పిచ్చి కాదు, ద్వేషం. యేసుక్రీస్తు అంటే ద్వేషం.
ఎందుకంత ద్వేషం పెంచుకుంటారు?
అంటే మేము యాదవ్స్ అయితే కృష్ణుడు అంటే మాకు బాగా ఇష్టం. కృష్ణుడు అన్నా ఆంజనేయ స్వామి అన్నా నాకు ఇష్టం, దుర్గమ్మ తల్లి అన్నా నాకు ఇష్టం. వీళ్ళే దేవుడిని నేను అనుకునేవాడిని, వీళ్ళే దేవుడు అనుకునేవాడిని. అందుకే క్రీస్తు అంటే ద్వేషం నాకు.
ఎప్పుడైనా అంటే మీరు లోకంలో ఉన్నప్పుడు, అట్లా విగ్రహారాధనలో ఉన్నప్పుడు పాస్టర్లను ఇబ్బంది పెట్టడం కానీ చేశారా?
చేశానన్న.
మరి చెప్పరేం, చెప్పండి ఆ విషయాలు మరి.
పాస్టర్లని ఇబ్బంది పెట్టడం అంటే ఎలా పెట్టానంటే, చర్చిల్లోకి వెళ్ళి భవానీమాల, మేము భవానీమాల కూడా వేసాను నేను. నాతో పాటు ఒక 10 మంది భవానీలు తీసుకెళ్ళి చర్చిలో మాకు ఆరాధన చేయించేసాను, భజన చేయించేసాను. ఆరాధన అనకూడదు, భజన చేయించేసాను బలవంతంగా.
భజన బలవంతంగా.
మా మీదకు వస్తారంటే మేము కొట్టడానికి రెడీ అయిపోయాం. ఎర్ర బట్టలు వేసుకున్నారు, ఎర్రమాలలు వేసుకున్నారు అంటే చాలా కోపం వచ్చింది నాకు. ఒక 10 మంది తీసుకెళ్ళిపోయారు కొట్టడానికి. చర్చిలో కూడా భజన చేస్తాం.
సరే, అప్పుడు నువ్వు విగ్రహారాధన క్రమంలో ఉన్నప్పుడు ఎవరైనా క్రైస్తవులు బలవంతంగా మీ గుళ్ళోకి వచ్చి ఇట్లా వాళ్ళు అంటే సువార్త చెప్పినట్టు ఏమన్నా విన్నారా?
అంటే చాలామంది చెప్పారు,
ఈ గుడిలోకి వెళ్ళి, టెంపుల్ లోపలికి వెళ్ళి.
గుళ్ళో లేదు లేదు, గుళ్ళోకి ఎప్పుడు రారు. ఎందుకంటే వారు అప్పుడు రాలేదు, ఇప్పుడు కూడా రారు. క్రైస్తవులు నాకు తెలిసింది ఏంటంటే బాగా మనం కూడా ఆలోచన చెయ్యాలి, తెలుసుకొని చెప్పాలి, తొందరపడకూడదు ఏది. ఎందుకంటే వారు బయట నుంచే సువార్త చేస్తారు తప్ప ఎప్పుడు గుళ్ళోకి వచ్చి చెప్పరు.
రైట్.
నేను చూశాను, చాలా చుట్టూ చూశాను నేను ఒక ఐందుడుగా ఉన్నప్పుడు. ఓకే,
అంటే బయట సువార్త చెప్తారు తప్ప ఎప్పుడు బలవంతంగా ఒకళ్ళని మార్చే విధంగా.
లేదు వాళ్ళు
మీరు బలవంతంగా ఎవరి ఒత్తిడి వల్ల మారారా? యేసుప్రభుని తెలుసుకున్నారా?
అంటే బలవంతంగా మారానంటే అన్న మా మేనత్త గారు ఉన్నారు, కృపావతి గారు అని. నేను ఆల్రెడీ ఇంతకుముందు జోషి గారి దాంట్లో చెప్పాను, ఇప్పుడు కూడా చెప్తున్నాను. ఆవిడ వల్ల ఆవిడ చేసిన ప్రార్థన నేను పట్టుకుందన్న.
ఓకే, ప్రార్థన పట్టుకుంది కానీ బలవంతంగా అయితే ఎవరు నిన్ను?
లేదు, తీసుకురాలేదు. నాకు నేనే నేరుగా వచ్చాను.
రైట్.
ముఖదర్శనం ద్వారా దేవుడు ముఖదర్శనం చేసినప్పుడు నాకు వెనకాల స్థితి బాగోపోతే చచ్చిపోయేంత మరణం వరకు వెళ్ళిపోయాను.
ఏమైంది? ఏమి ఎటువంటి బలహీనత?
అంటే చిన్నప్పుడు గేదె పొడిచిందన్న నన్ను. గేదె పొడిచేస్తే బ్రతకరాని డాక్టర్ గారు, చచ్చిపోతాను అనుకున్నాను. ఆ టైంలో దేవుడు ముఖదర్శనం నన్ను స్వస్థపరిచింది పరిశుద్ధాత్మ దేవుడి ద్వారా. కొద్దిగా వెనకాల ఆరోగ్యం బాగుందన్న నాకు. దాని ద్వారానే నేను విశ్వసించాను దేవుణ్ణి, అంటే తెలుసుకున్నాను.
అంటే ఒక వ్యాధిని బట్టి యేసుప్రభుని నమ్ముకున్నారు.
అవును, మీరు ఇందాకలు అన్నారు కదా, మనిషి ఒక జబ్బైనా రావాలి, లేకపోతే డబ్బైనా పోవాలని.
ఓకే, యేసు ప్రభు
జబ్బు కానీ రాలేదు, కానీ నాకు వ్యాధి వచ్చింది.
వ్యాధి వచ్చింది. ఇప్పుడు యేసు ప్రభు కేవలం వ్యాధులను మాత్రం స్వస్థపరిచేవాడా, లేకపోతే ఆత్మలకు కూడా రక్షకుడా?
ఆహా, యేసు ప్రభు కోసం చెప్పాలంటే అన్న తరతరాలు చాలవన్నా, యుగ యుగాలు చాలు. ఎందుకంటే ఆయన చేసిన సూచన క్రియలైనా, ఆయన చేసిన అద్భుతాలైనా, ఆయన ఒక మనిషిని లేవనెత్తగలడు, ఒక మనిషిని కూడా బ్రతికించగలడు. ఆయనలో ఉన్నది అది శక్తివంతమైనది చాలా బాగా. ఆయనలో నేను చూశాను. ఎందుకంటే ఇప్పుడు డాక్టర్ దగ్గరికి వెళ్తారు, ఒక ఆరోగ్యం బాగాలేని స్థితిలో డాక్టర్ దగ్గరికి వెళ్ళి, అయ్యా నా ఆరోగ్యం పరిస్థితి ఏంటంటే, వాళ్ళు ఏమంటారు, డాక్టర్లు ఎక్కువ రోజులు బతకవమ్మా, చనిపోతారు అన్న టైంలో కూడా మరణ పడకల మించి లేపేదే యేసుక్రీస్తు.
ఓకే, కేవలం అద్భుతాలను బట్టి మాత్రం యేసు ప్రభు నమ్ముకోవాలా, లేకపోతే వేరే కారణం ఏమైనా ఉందా?
కాదు, ఆయన కోసం నిత్యజీవం ఒకటి ఉందన్న, అది తెలుసుకోవాలి. నిత్యజీవం చనిపోతే ఎక్కడికి వెళ్ళిపోతాం అంటే మనకంటూ ఒక నిత్యజీవం పెట్టాడు. దాన్ని తెలుసుకుంటే యూత్ కాదు, యూత్ అయినా యవనస్తురాలైనా సహోదరి సహోదరుమణులైనా ఎవరైనా సరే నిత్య జీవము ఉన్నదని మనం తెలుసుకోవాలి.
రైట్. అంటే ఇప్పుడు కేవలం అద్భుతాలు ఆశ్చర్యకార్యాలని ప్రభు చేస్తాడు, వాటిని బట్టి మనం పునాది వేయటం కాదు, కానీ మన పాపముల కొరకు యేసు ప్రభు వారు చనిపోయి తిరిగి లేచాడు, నిత్య జీవాన్ని ఇవ్వటానికి వారసుడు కనుక ఆ కారణాన్ని బట్టి యేసు ప్రభుని నమ్ముకోవాలి.
చేస్తాడు ఖచ్చితంగా. అవును, ఎస్, ఎస్, లేచాడు. అవును అవును, నమ్ముకోవాలి.
మంచిదన్న, మంచి విశ్వాసాన్ని కలిగి ఉన్నారు. ఇప్పుడు అంటే మీ పరిచర్యలో ఎంతమంది ఆత్మలను సుమారు మీరు రక్షించుంటారు?
అంటే నేను ఆత్మల్ని రక్షించడం అనేదన్నా ఇప్పుడు నవంబర్లో నేను నూతనంగా కొన్ని ఆత్మలకు ప్రార్థన చేస్తాను, అవి రక్షించబడుతున్నాను. కొన్ని ఆత్మలు అయితే రక్షించబడ్డాం.
ఓకే, భవిష్యత్తులో ఆత్మలు కూడా ఇస్తారని నమ్ముతున్నారు.
వస్తాను, నాకు విశ్వాసం ఉందన్న.
దేవునికి స్తోత్రం. విశ్వాసం, నా విశ్వాసం ద్వారా అనేక మంది రక్షించబడుతురు గాక.
ఓకే, మనుషులు మాట తప్పచ్చు, కానీ మాట తప్పని మహనీయుడు యేసుప్రభు.
రైట్.
అబద్ధం ఆడడానికే నరుడు కాదు, దేవుడు ఆయన. అది
చిన్న ఇప్పుడు యువతకి ప్రత్యేకంగా మీరు కూడా ఒక యూత్ కాబట్టి యువతకి ఇవ్వాల్సిన సందేశం ఇప్పుడు మీరు మీ ద్వారా ఇవ్వబోతా ఉన్నారు.
అవును.
అంతకంటే ముందు మీరు అంటే యేసు ప్రభుని తెలుసుకున్నారు. కొంతమంది వివాహం చేసుకొని ప్రభు సేవలో ఉండేవాళ్ళు ఉన్నారు, వివాహం లేకుండా ప్రభు సేవ చేసేవాళ్ళు, అంటే వాళ్ళ వ్యక్తిగతమైనటువంటి సుమారు.
అవును.
మీరు ఇప్పుడు దాకా పెళ్లి చేసుకోకుండా ఉండటానికి గల కారణం ఏంటి?
అంటే పెళ్లి చేసుకోకపోవడానికి కారణం అంటే ఏమీ లేవన్న, నాకేమి లోపం లేదు.
అంటే అట్లా సమర్పించుకొని ఏమైనా ఉన్నారా అని?
అంటే సమర్పించుకోవడం అంటే దేవుడి చిత్తం అన్న, దేవుడి చిత్తం జరుగుతుంది. ఇప్పుడు ఒక విశ్వాస దగ్గరికి వెళ్ళి దేవుడిని నమ్ముకోలేదు అంటే ఎలా చెప్పగలను మీరు? ఒక విశ్వాస దగ్గరికి వెళ్తారు, నువ్వు ఇంకా ప్రభువుని తెలుసుకోలేదంటే ఎలా చెప్పగలరు? అలాగే ఏంటంటే వివాహం విషయంలో కూడా దేవుని చిత్తం ఎక్కడ ఉందో అది నెరవేరాలి కదా, అందుకని చేసుకోలేదు.
ఓకే, ఇంకా వేరే కారణాలు ఏమిటి?
కారణాలు ఏం లేవు, మనకి ఏ లోపాలు లేవు, కారణాలు లేవు. దేవుని కృపను బట్టి, దేవుని మహా ప్రభు కృపను బట్టి ఇంకా నా ఆయుష్ని, నాకు ఇచ్చిన బలాన్ని దేవుడు ఇంకా ఆశీర్వదిస్తూ ఆశీర్వదిస్తుంటే ఇంకా అనేకుల్ని వెలిగిస్తాను, అనేకమైన ఆత్మలు వెలిగిస్తాను.
ఓకే, మంచి ఆయుష్ని దేవుడు మంచి ఆరోగ్యాన్ని మీకు ఇస్తే ఏం చేయాలని చెప్పని ఆశ కలిగి ఉన్నారు?
అవును, ఎస్.
ఏం చేయాలనుకుంటున్నారు?
అంటే లోకమంతా ప్రభువుని నమ్ముకోవాలనేది నా ఆలోచన. అపోస్తుల కార్యములు 10:36లో ఉంటుంది, యేసుక్రీస్తు అందరికీ ప్రభు అని. అది తెలుసుకుంటే చాలు.
ఓకే, రైట్. చివరిగా మీరు యువతకి ఇచ్చేటువంటి సందేశం,
అంటే యువత అంటే అన్న ఈ రోజుల్లో ఈ జనరేషన్లో ఈ ఫాస్ట్ ఉన్న ఈ జనరేషన్లో చెడిపోవడానికి కారణం ఏంటంటే ఏదో ఒక వ్యసనం ఉంటుంది యూత్లో. ఒకరు లవ్ అని, ఒకరు సినిమా ఫీల్డ్ అని, ఒకరు ఏదో ఒక ఇష్టమైన ఏదో ఒకటి వాళ్ళకున్న ఇష్టాలను బట్టి యూత్ చెడిపోతుంది. కానీ నేనేమంటానంటే యువత ఎప్పుడూ బాగుండాలి. దేవుడు ఎన్నుకున్నది ఎవరిని అంటే యువతని ఎన్నుకున్నాడు. ఈ లోకానికి యేసుక్రీస్తు ఎందుకు వచ్చారంటే నశించిన దానిని వెతికి రక్షించుటకు వచ్చాడు ప్రభు యేసుక్రీస్తు. యువత చెడిపోయినా, పెద్దలు చెడిపోయినా, సహోదరులు చెడిపోయినా, ఎవరు చెడిపోయినా కానీ నేను ఒకటే చెప్తాను, యువతకైనా యవనస్తురాలకైనా ప్రతి ఒక్కరికి, సోదర సోదరుమణులందరికీ కూడా ఒకటే చెప్తాను, ప్రతి ఒక్కరు కూడా మనకి మత భేదాలు కులమతాలు ఏమీ లేవు, అందరూ ప్రభువుని తెలుసుకుంటే చాలు. అదే నేను అనేది.
ప్రభువుని తెలుసుకోవాలని చెప్పి ఆశ కలిగి ఉన్నారు.
అవును,
మరి చూశారు కదా ఇప్పటిదాకా ఈ యొక్క ప్రత్యేకమైనటువంటి ఇంటర్వ్యూని. సహోదరుడు అంతకుముందు లోకంలో ఉన్నప్పుడు జబర్దస్త్ అనేటువంటి యొక్క కామెడీ షోలో కొన్ని సంవత్సరాలు పనిచేశారు. తదుపరి ప్రభువుని దర్శనం ద్వారా ఈరోజు దైవ సేవకులుగా అనేక ప్రాంతాల్లో బహుబలంగా వాడబడతా ఉన్నాడు. మరి సహోదరుని గురించి మీరు ప్రార్థన చేయండి. ఇంకా దేవుడు బలంగా సహోదరుని వాడుకోవాలి, మంచి ఆరోగ్యాన్ని ఇవ్వాలి.
పరిచర్లో.
ఆయన పరిచర్య గురించి మీరంతా ప్రార్థించాల్సిందిగా ప్రభు పేరట మీకు తెలియపరుస్తూ ఈ యొక్క సాక్ష్యాన్ని అనేక మందికి పరిచయం చేయాల్సిందిగా మనం చేస్తూ ఉన్నాను. Thank you. Praise the Lord.